భారత్ మాత చరణ సేవలో తమ యొక్క జీవితాన్ని అంకితం చేసినటువంటి ప్రచారకులు ఆకుతోట రామారావు గారు గోసేవ విభాగం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలు చూస్తున్నారు. వీరు వారు మాట్లాడవలసిందిగా కోరు కోరుతున్నాడు వారిని.
జై బలో భారత మాతాకి జై. జవాన్. గట్టిగానండి. షాపులో స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళు, విక్రేతలు అందరూ కూడా చెప్పాలి, జై జవాన్, జై బలో భారత మాతాకి. స్టాల్స్లో అమ్ముకునే వాళ్ళు కానీ, విక్రేతలు, వినియోగదారులు కానీ దయచేసి అందరూ పది నిమిషాలు ఈ కార్యక్రమాన్ని పరిశీలించి విన్నట్టయితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తున్నాను. మన దేశం మహోన్నతమైన దేశం. మన భారతదేశంలో పుట్టడము, అంతేకాకుండా గ్రామంలో పుట్టడము, వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టడము, ఇది మన అదృష్టంగా భావించాలి. మన భారతీయ సంస్కృతి అంటే మన ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడేటువంటి సంస్కృతి. అలా కొనసాగినటువంటి మన సనాతన ధర్మము, మన సంస్కృతి విదేశీ దురాక్రమణ కారణంగా దెబ్బతిన్నది. దాన్ని తిరిగి నిర్మాణం చేసేటువంటి ప్రయత్నములో అనేక మంది పెద్దలు, సంస్థలు పనిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం గ్రామ భారతి సంస్థ ప్రారంభించబడింది. గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి. మన గ్రామమే మన కన్నతల్లి. గ్రామము కన్నతల్లి, గుడి గుండెకాయ. మన గ్రామమే మన తీర్థస్థలం. ఈ నేపథ్యం లోపల రైతు రాజు కావాలి. రైతు ప్రాధేయపడి అడుక్కునే పరిస్థితి రాకూడదు. ఒక రాష్ట్రపతికి, ఒక ప్రధానమంత్రికి, ఒక ముఖ్యమంత్రికి, ఒక గవర్నర్కి, గ్రామంలో ఒక సర్పంచ్కు ఎలాంటి విలువ ఉంటుందో అట్లాంటి విలువ రైతుకు, పండించేటువంటి రైతుకు, అంతేకాకుండా గ్రామంలో తయారయ్యేటువంటి చేతి వృత్తులు, గ్రామీణ పరిశ్రమలు, ఇలా ఇలాంటి వాళ్ళందరికీ కూడా సామాన్యమైన రైతులు, సాధారణమైనటువంటి ఉత్పత్తులు తయారు చేసినటువంటి వీళ్ళందరూ కూడా వాళ్ళొక మంచి గౌరవనీయ స్థానానికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో గ్రామ భారతి ప్రారంభించబడింది. దీనికి ఆధారం ఏంటి? మొట్టమొదటిది తల్లి, తల్లి ఒడి, సంస్కారాలు ఇచ్చేటువంటిది తల్లి. రెండవది పురోహితుడు, పురానికి హితుడు పురోహితుడు అంటే దేవుని గుడి. మూడవది పాఠశాల, జ్ఞానాన్ని మంచి భవిష్యత్తును నేర్పేటువంటిది పాఠశాల అంటే వీధి బడి, సాధారణమైన బడి, సర్కారు బడి, అంతేగాని కార్పొరేట్ విద్య కాదు. నాలుగవది అన్నం పెట్టేటువంటి రైతు, అమృతాహారాన్ని ప్రసాదించే రైతు, రైతు మడి. వీటన్నిటిని కూడా అమ్ముకోవడానికి సరుకుల అంగడి. ఇలా తల్లి ఒడి, దేవుని గుడి, వీధి బడి, రైతు మడి, సరుకుల అంగడి. అలాగే దీంతో పాటుగా అందరిని కలిపేటువంటిది ఒక రచ్చబండ. ఇలాంటివన్నీ కూడా గ్రామాలను తద్వారా దేశాన్ని మంచి అభివృద్ధి పథములో సంస్కారవంతంగా, విద్యావంతంగా, బాధ్యతాయుతంగా నిర్మాణం చేసేటువంటి ఇలాంటి అనేకమైన వ్యవస్థలు ఉన్నాయి. ఈ వ్యవస్థలు విదేశీ పరిపాలన కారణంగా దెబ్బతిన్నాయి. వాటిని తిరిగి నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం అనేక మంది చేసేటువంటి నేపథ్యంలో గ్రామ భారతి కూడా చేస్తుంది. మరి దీనికోసమని కాపాడవలసినటువంటి ఏమిటి, దేన్ని కాపాడాలి? మొట్టమొదటిది గోసంపద. ఈ సృష్టిలో ఆవును మించిన ప్రాణి మరొకటి లేదు. ఆవు ఉంటే అన్నీ ఉంటాయి. అది అన్నం పెడుతుంది, సంస్కారం ఇస్తుంది, తర్వాత సిరి సంపదలను ఇస్తుంది, వాస్తు దోషాలను దూరం చేస్తుంది, సర్వము తానే అది వెలుగొందుతుంది. ఎప్పుడైతే వ్యక్తి దగ్గర, రైతు దగ్గర, గ్రామములో, దేశములో ఆవుందో అప్పుడు మనిషి, రైతు, గ్రామం, దేశం సుభిక్షంగా ఉంది. ఎప్పుడైతే ఆవును మర్చిపోయామో అన్ని రకాల అరిష్టాలు, అష్ట దరిద్రాలు ఏర్పడ్డాయి. అందువల్ల గోసంపద. రెండవది వన సంపద. వనాలుంటేనే వర్షాలు.
మూడవది జల సంపద, జలముంటేనే అన్నీ ఉంటాయి. నాలుగవది భూ సంపద, ఈ భూమాత తల్లి. ఐదవది ప్రకృతి సంపద లేదా రకరకాల శక్తులు, అంటే సూర్యశక్తి, ఇంకా చంద్రుడు, నక్షత్రాలు, భూమిలో ఉండేటువంటివి, ఇవన్నీ కూడా ఊర్జా సంపద. దాంతోపాటుగా ఆరవది జీవ సంపద. పశువులు, పక్షులు, జీవరాశులు అన్నీ కూడా బాగుండాలి. మాంసాహారులు కూడా పరిమితంగా ఏమి తినాలో ఆలోచించాలి. అంతేగాని చైనా వాడిలాగా కనపడిన ప్రతి జీవిని మింగేద్దాం అనుకోవడం అనేటిది అది పాపం. అందువల్ల ఒక కోడిని తినాలా, మేకని తినాలా అన్న వరకు పరిమితంగా ఉండాలి. కానీ ప్రతిదాన్ని నెమిలిని తినాలా, బాబ బాతం తినాలి అనుకోవడం అనేటిది ఇది రాక్షసత్వం. అందువల్ల పశువులు, పక్ష పక్షులు, కోటాను కోట్ల క్రిమికీటకాదులు, జీవరాశులు, ముఖ్యంగా ఎర్రలు, కప్పలు, పాములు, ఇవన్నీ కూడా రైతుకు మిత్రులు, సీతాకోక చిలుకలు. కాబట్టి పర్యావరణము బయోడైవర్సిటీ, కాబట్టి జీవ సంపద. చిట్ట చివరిది ఏంటంటే జన సంపద. కాళ్ళు చేతులు ఉన్నవాడు మనిషి కాదు, విద్య వచ్చిన వాడు మనిషి, సంస్కారం ఉన్నవాడు మనిషి, తల్లిదండ్రులకు అన్నం పెట్టేవాడు మనిషి, అత్తమామలను చూసేవాడు మనిషి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటేనే మనుషులు. తమ పిల్లలను అమెరికా పంపడం కాదు, పిల్లలు అమెరికా, నువ్వు వృద్ధాశ్రమం, అలాంటి వాడు మనిషి కాదు. కోటాను కోట్ల జీవరాశులకు, ప్రజలకు అన్నమో రామచంద్ర అనేవాడికి అన్నం పెట్టేవాడే మనిషి. అలాంటి అమృతాహారాన్ని అందించేవాడే రైతు. కాబట్టి జనసంపద, మానవత్వం ఉన్న మనుషులు, మనసున్న మనుషులు, హృదయం ఉన్న మనుషులు, సేవాభావనున్న మనుషులు, అలాంటి వాళ్ళే మనుషులు. మిగతా వాళ్ళందరూ మనుషులు కాదు. అన్నం పెట్టని వాడు, తల్లిదండ్రులను ఆదరించని వాడు, తోటి వాళ్ళను ప్రేమించని వాడు పశువు కంటే కూడా హీనం. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్లకు ఈ దేశంలో స్థానం లేదు అనే పరిస్థితి రావాలి. అలాంటి సామాజిక కట్టుబాటు రావాలి.
దీనికోసమనే గ్రామం. అలా అలాంటి రైతులను బుట్టలమ్మేవాడు, కుండలమ్మేవాడు, నెత్తి మీద పెట్టుకొని కూరగాయలు అమ్మేవాడు, పాలమ్మేవాడు, ఇలాంటి వాడికి మంచి స్వాభిమానంగా బ్రతికే పరిస్థితి రావాలి. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే, మీలో ఈ రోజు కానీ ఏ రోజు కానీ ఎవరైనా సరే ఊర్లో తిరిగి ఇంటింటికి వచ్చి కూరగాయలు అమ్మేవాడు, కుండలమ్మేవాడు, బుట్టలమ్మేవాడు, తట్టలమ్మేవాడు, సాధారణమైనటువంటి వస్తువులు అమ్మేవాడి దగ్గర బేరం చేయొద్దు. బేరం చేస్తే అది తప్పు, అది పాపము. వాడు వంద రూపాయలంటే నూట ఇరవై, రెండు వందల రూపాయలు ఇవ్వండి. బేరం చేసేటువంటి పిసినారితనము, గట్టితనం ఉండకూడదు. బేరం ఎక్కడ చేయాలి? కార్పొరేట్ కా కాలేజీలలో, కార్పొరేటు షాపులలో చేయాలి. అక్కడ మాత్రం వాడు నెత్తికొట్టి బెల్లం పెడితే కళ్ళు మూసుకొని తల వంచుకొని వస్తాం. కానీ చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాడికి దగ్గర బేరం చేయడం అనేది పాపము, మానవత్వం కాదు. ఇక్కడ కూడా దయచేసి వినియోగదారులు గమనించండి, ఎక్కడ బేరం చేయొద్దు. ఇంకొక పది రూపాయలు వంద రూపాయలు ఎక్కువ ఇవ్వండి. ఉన్న సరుకంతా కొనండి, మీకోసం కాదు, మీ వాడలో పంచిపెట్టడానికి, మీ ఇంట్లో శుభకార్యానికి వితరణ చేయడానికి కొనండి. ఒక షాప్ అంతా ఖాళీ అయిపోవాలి, మళ్ళీ మళ్ళీ రావాలనిపించాలి. అంతేగాని దయచేసి ఎక్కడా బేరం చేయొద్దు. మంచి పని కోసం ముందుండాలి, మంచి వస్తువులను మరీ మరీ కొనాలి. సరిపోకపోతే ఇంకా ఇంకా కావాలని చెప్పేసి డిమాండ్ పెరగాలి. అప్పుడే దేశం బాగుంటుంది, అప్పుడే ఆవు రక్షింపబడుతుంది, అప్పుడే మన గృహం ఆదర్శ గృహం అవుతుంది. దానికోసమనే అనేక మంది పెద్దలు ప్రయత్నం చేసే నేపథ్యం లోపల గ్రామ భారతి కూడా ఒక సత్కార్యాన్ని, మహత్కార్యాన్ని చేపట్టింది. అందులో మనందరం భాగస్వాములు కావడం అనేది మన అదృష్టం. మరి ఈ సందర్భంగా ఈ సంతలెందుకు? వీధి సంతలు, వాడ సంతలు, మార్కెటింగ్లు ఎన్నో ఉన్నాయి. అదే క్రమం లోపల అమృతాహారాన్ని అందించడానికి సహజమైన ఆహారము, ప్రాకృతిక ఆహారము, గో ఆధారిత ఆధారము, వాళ్ళు ఇంట్లో కూర్చొని కష్టపడి చెమటోడ్చి బుట్టలు తయారు చేసేవాడు, కుండలు తయారు చేసేవాడు, చిన్న చిన్న కళా ఖండాలు తయారు చేసేవాడు, విషరహిత ఆహారాన్ని, విషరహిత వస్తువులను అందించేవాడు, మనకు అందుబాటులో పెట్టేవాడు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి. శభాష్, మీ వెనక మేమున్నాం, మీరు ఈ పని చేయండి, ఎల్లవేళలా జీవితాంతం మీకు అండగా ఉంటామని చెప్పడమే ఈ సంతల యొక్క ఉద్దేశం. దళారీలను దూరం చేయడం, కార్పొరేట్ వ్యాప వ్యాపారస్తులను పారద్రోలడం. రైతు ఆనందంగా, రైతు మురిసిపోవాలి, రైతు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. రైతు కుటుంబాలు, రైతు పిల్లలు నేను మళ్ళీ వ్యవసాయం చేయాలి, చేతి వృత్తులు చేయాలి, కుటీర పరిశ్రమలను నేను ప్రోత్సహించాలనేటువంటి స్థితి రావాలి. రైతు బిడ్డకి ఈనాడు పెళ్లి కావాలంటే కష్టమైపోయింది. రైతుకు, పురోహితుడికి, అర్చకుడికి, మరి చిన్న పని చేసే వాళ్ళకి పిల్లనిచ్చే వాళ్ళు లేరు. నేను గ్రామీణ రైతునే పెళ్లి చేసుకుంటాననే కావ అనేటువంటి పరిస్థితి రావాలి. ఆ విధంగా రైతు, సాధారణమైన వృత్తులు చేసేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు, చాకలి, మంగలి, వడ్రంగము, కమ్మరి, కంసాలి, చర్మకార వృత్తి, వీళ్ళందరూ కూడా స్వాభిమానంతో తలెత్తుకొని బ్రతకాలి, ఆనందంగా బ్రతకాలి, నవ్వుతూ బ్రతకాలి. ఒక నిర్మల్ దగ్గర ఉండేటువంటి, ఆర్మూర్ దగ్గర ఉండేటువంటి అంకాపురం, ఆ గ్రామానికి వచ్చి వేలాది మంది కూరగాయలు, తర్వాత వస్తువులు కొనుక్కొని పోతారు. కాబట్టి మనం కూడా రైతు దగ్గరికి వెళ్ళాలి. Back to Roots అని చెప్పేసి చూడండి వీడియో తీస్తున్నారు. అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళాలని, అంటే మనది గ్రామాయనం కావాలి. పూనాలో ఒక సంస్థ పెట్టారు, గ్రామాయనం అంటే అందరం మనం గ్రామానికి వెళ్ళాలి అనే సంస్థను స్థాపించారు. ఆ మాదిరిగా గ్రామానికి వెళ్ళి రైతులను ప్రోత్సహించాలి. ఓ నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తాను, వ్యవసాయం చేయి. నీకు ఒక యాభై వేల రూపాయలు ఇస్తాను, నువ్వు ఒక మంచి ఆవును కొనుక్కో, నీకు కావలసిన పెట్టుబడి పెడతాను. నాకు కావలసింది ఏంటిది? మంచి అమృతాహారం, మంచి గోమాత పాలు, మంచి వస్తువులు ఇవి చాలు. ఎల్లవేళలో నీకు అండగా ఉంటాను, పెట్టుబడి పెడతాను, మీకు పిల్లలను చదివిస్తాను, పిల్లల పెళ్ళిళ్ళు అయినట్టయితే నేను పెళ్ళిళ్ళు చేస్తాను అనే పరిస్థితి రావాలి. కోట్లు సంపాదించడం కాదు, అంతులేని సంపదలు వెనక పెట్టుకోవడం కాదు, వాటిని ఎలా సద్వినియోగం చేయాలనేటువంటి మనస్థితి కలగడమే భారతీయ సాంప్రదాయం. అలా మనం కావాలి, ఆ స్థితి రావాలి. దానికోసమనే మన హిందూ సాంప్రదాయం, దానికోసమే భారతీయ పరంపర, దానికోసమనే ఋషులు సంతులు అనేక మంది ప్రయత్నం చేయడం. ఒక శ్రీశ్రీ, ఒక పతంజలి, ఒక అమృతానందమయి, ఇలాంటి వాళ్ళు అనేక మంది చేసే ప్రయత్నంలో భాగంగా ఈ గ్రామ భారతి స్థాపించబడి ఇలా అనేక కార్యక్రమాలు చేస్తుండేటువంటి క్రమం లోపల ఈ సంతలు ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ సంతలను మనం ప్రోత్సహించాలి. వేరు వేరు బస్తీల్లో ఈ సంతలు ఉండాలి. ఒక్క తారనాకలో మరి గౌరవనీయులు మరి కృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళ ప్రోత్సాహంతో ఇక్కడ నడుస్తుంది. ఇలాంటివి వీధి వీధిలో, గ్రామ గ్రామాన్ని ఇలాంటి సంతలు, వారం సంతలు ఉండాలి. ఆ సంతలను ప్రోత్సహించాలి. రైతులకు ఉచితంగా అవకాశాలు కల్పించాలి. రైతులకు వచ్చే వాళ్ళకి, అమ్ముకునే వాళ్లకు అక్కడి వాళ్ళు భోజనం పెట్టాలి. టేబులు, కుర్చీ అన్నీ ఇవ్వాలి. వాళ్ళని సాదరంగా వాళ్ళ ఇంటికి పంపించాలి. ఇలా చేయడమే పుణ్యం. వ్రతాలు చేస్తే పుణ్యం కాదు, గుళ్ళకు వేస్తే వెళ్తే పుణ్యం రాదు, ఉపవాసాలుంటే పుణ్యం రాదు, దేవుడికి డబ్బులు ఇస్తే హుండీలో వేస్తే పుణ్యం రాదు. మంచితనం వస్తుంది. పుణ్యం ఏంటంటే సేవ, పుణ్యం ఏంటంటే మంచి పని, పుణ్యం ఏంటంటే ఇంట్లో, వీధిలో, గ్రామంలో, బస్తీలో, దేశంలో పట్టించుకోవడమే పుణ్యం. ప్రతి పనిలో ముందుండడమే పుణ్యం. పుణ్యం చేస్తే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి జన్మ వస్తుంది, మన పిల్లలు బుద్ధిమంతులు అవుతారు. డబ్బులు సంపాదించుకోవడం కాదు, డబ్బులు ఎలా సద్వినియోగం చేయాలో ఆలోచించాలి. దానికోసమే సంత, దానికోసమే గ్రామ భారతి, దానికోసమే సిఎస్ఆర్ ఫౌండేషన్. ఈ క్రమంలో ఇలాంటి సంతలు ఇక్కడ వాడవాడలో, గ్రామ గ్రామాన అలా జరగాలని, మధ్యవర్తులు, దళారీలు, కార్పొరేట్ వ్యాపారస్తులు పారిపోవాలని కోరుకుంటూ ఈనాడు వచ్చినటువంటి మీ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించుకుంటూ సమాజ కార్యములో, సత్కార్యములో, దేశ కార్యములో మీరందరూ మనందరం కూడా ముందుండాలని, జీవితాంతం ఇలా ఉండాలని చెప్పి ప్రతిజ్ఞ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై బలో భారత మాతాకి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.